హాయ్ హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం బ్లౌజు లైనింగ్ బ్లౌజు ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలో చూపిస్తున్నాను. ఫుల్ వీడియో ఉంటుంది, ఎండ్ దాకా చూడండి, వీడియో మాత్రం స్కిప్ చేయొద్దు. ముందుగా నేను ఇక్కడ క్రాస్ పట్టి నుంచి స్టార్ట్ చేశానండి. క్రాస్ పట్టి ఇలా లైనింగు మెయిన్ క్లాత్ అనేది జాయింట్ చేసుకోవాలి. మనం ఎప్పుడైనా సరే మీ ఇష్టం అండి, మీరు ఫ్రంట్ పార్ట్ నుంచి అయినా ఫస్ట్ స్టార్టింగ్ జాయింట్ చేసుకోవచ్చు, మీ ఇష్టము, మీరు ఏ పార్ట్ తీసుకున్నా పర్వాలేదు. ఇక్కడ నేను స్టార్టింగ్ వచ్చేసి ఇది క్రాస్ పట్టి నుంచి జాయింట్ చేసుకుంటున్నాను. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఒక పీస్ వచ్చేసి మనకి లోపల సైడ్కి జాయింట్ చేసుకోవాలి, లైనింగ్ పీసు మళ్ళీ పైనుంచి జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ అనేది స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఈ ఫ్రంట్ పార్ట్ మనం జాయింట్ చేసేటప్పుడు లైనింగ్ మెయిన్ క్లాత్ జాయింట్ చేసేటప్పుడు రెండు నెక్ వచ్చేసి మనకి ఎదురు ఎదురుగా ఉందా లేదా అనేది చూసుకొని ఇలా జాయింట్ అనేది చేసుకోవాలి. ముడతలు రాకుండా చూసుకోండి, నీట్గా సర్దుకుంటూ స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ రావాలి. ముఖ్యంగా కొత్తగా నేర్చుకునే వారికైతే చాలా బాగా యూజ్ అవుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ అయితే చేయండి, రిప్లై అనేది ఇస్తాను. ఇలా మనం రెండు పార్ట్కి జాయింట్ చేసుకున్న తర్వాత ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం నీట్గా కట్ చేసుకోవాలి. సేమ్ రెండో పార్ట్ కూడా అదేవిధంగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం డాట్స్ కోసం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ నేను ఫోర్ ఇంచెస్కి ఇలా తీసుకున్న తర్వాత ఈ డాట్ పొడవు వచ్చేసి నేను ఇలా షోల్డర్కి సెంటర్ పాయింట్కి ఎదురుగా చూస్తున్నట్లు ఉండాలి. ఇక్కడ ఒకటిన్నర ఇంచులు, ఈ సైడ్కి ఒకటిన్నర ఇంచులు ఇలా మార్కింగ్ చేసుకొని ఈ పైనుంచి ఉక్సు పట్టి కాజాపట్టి సైడ్ నుంచి కూడా సెంటర్కి ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ రెండిటికి మధ్యలో మనకి ఈ చంక రౌండ్ తిరిగే దగ్గర ఇలా మూడున్నర ఇంచులకి మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను. చూసారు కదా. ఇప్పుడు దీనిపైన రెండో పార్ట్ కూడా పెట్టేసామనుకో, మనకి రెండో పార్ట్ మీద కూడా అదే మార్కింగ్ అచ్చు అనేది డ్రాయింగ్ అనేది వచ్చేస్తుంది. చూసారు కదా, ఇక్కడ నాకు లైట్గా కనిపిస్తుంది, మీకు కనిపించాలని ఇంకా నేను డార్క్గా పైనుంచి మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఇప్పుడు మనం ఇక్కడ ఈ స్టిచ్చింగ్ ఎందుకు చేసుకుంటామంటే లైనింగు మెయిన్ క్లాత్ జాయింట్ చేసేటప్పుడు మనకి లైనింగ్ ఒకే ఒకటే వస్తుంది మనకి స్టిచ్చింగ్లోకి, మెయిన్ క్లాత్ అనేది రాదు. అది రానప్పుడు మనకి కొంచెం బొగ్గులాగా లేచినట్టుగా ఉంటుంది, ముడతల్లాగా. అలా కాకుండా నేను ఇక్కడ చూపించినట్లుగా స్టిచ్చింగ్ చేసి ఇలా మార్కింగ్ అనేది వేసుకున్నట్లుగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. అప్పుడే మనకి ఫ్రంట్ పార్ట్ కప్స్ అనేది నిలబడాలి, నిలువుగా కప్పు నీట్గా రావాలి అనుకుంటే నేను చెప్పే టిప్స్ అయితే ఫాలో అవ్వండి, తప్పకుండా మీకు కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఈ ఫ్రంట్ పార్ట్ ఉక్సు పట్టి కాజాపట్టి సైడ్ డాట్స్ కూడా అదే విధంగా స్టిచ్చింగ్ అనేది చేయాలి. చూసారు కదా, మనకి ఈ విధంగా నిలబడాలి. డాట్స్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత పర్ఫెక్ట్గా ఉండాలి.
ఇప్పుడు నెక్స్ట్ మనం క్రాస్ పట్టి స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా, అదే క్రాస్ పట్టీని తీసుకొని ఒక పార్ట్ కింది వైపు నుంచి పెట్టుకొని లైనింగ్ పీసు మెయిన్ క్లాత్ వచ్చేసి మనకి ఇలా ఒక పార్ట్ పైనుంచి వస్తుంది, ఒక పార్ట్ వచ్చేసి కింది నుంచి వస్తుంది. ఇది కింది నుంచి నేను స్టిచ్చింగ్ చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు మనం ఈ నెక్స్ట్ ఈ ఇది కూడా ఈ పార్ట్ కూడా అదే విధంగా ముందు మనం కింది నుంచి పెట్టుకున్నాము క్రాస్ పట్టి అనేది, ఇది వచ్చేసి ఇప్పుడు మనం పైనుంచి పెట్టుకొని ఈ విధంగా ఒక హాఫ్ ఇంచు ఖర్చుతోటి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చూసారు కదా, ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ముందుగా బ్యాక్ పార్ట్ని స్టిచ్చింగ్ చేసుకోవాలండి. ఎందుకంటే బ్యాక్ పార్ట్ తోటే కదా మనం front part side joint side joint చేసేటప్పుడు ఈ కరెక్ట్గా మనకి లెంత్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అనేది చూసుకోవడానికి. అందుకోసం ఇక్కడ నేను ఈ క్లాత్ ఎక్కడ జరగకుండా నేను పిన్నులు అనేది పెట్టేశాను. పెట్టేసిన తర్వాత మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ ఈ విధంగా జాయింట్ అనేది చేసేసుకోవాలి. నేను ఎప్పుడు వాయిస్ ఓవర్ ఇవ్వాలి అనుకున్నప్పుడు ఏదో ఒకటి సౌండ్ ఉంటూనే ఉంటుంది. మా ఇంటి దగ్గర అయితే గల్లీలో అయితే పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు, సౌండ్ అయితే బాగా చేస్తున్నారు. మీకు ఏదైనా డిస్టర్బ్గా ఉంటే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు నేను బ్యాక్ డాట్ పొడవు వచ్చేసి నాలుగు ఇంచులకి మార్కింగ్ చేసుకొని ఇటు ఒక హాఫ్ ఇంచు అంటే వన్ ఇంచ్కి ఈ విధంగా మార్కింగ్ అనేది చేస్తున్నట్టుగా స్టిచ్చింగ్ అనేది చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఈ రెండో పార్ట్ కూడా సేమ్, ఈ షోల్డర్ సెంటర్ పాయింట్ నుంచి చూసుకుంటే మనకి ఇలా చూసుకోవడం వల్ల మనకి షోల్డర్ కూడా జారిపోకుండా ఉంటుంది. ఇలా నెక్స్ట్ ఇప్పుడు మనం ఈ బ్యాక్ పార్ట్ బెల్ట్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. దీనికోసం నేను ఒక రెండు ఇంచుల ఎడల్పు పొడవు వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్కి ఎంత కావాలో అంత తీసుకొని ఇక్కడ నేను స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను. ఒక పావు ఇంచ్ అండి. మనం కటింగ్ చేసేటప్పుడు ఎంత ఖర్చుతోటి కటింగ్ చేస్తామో అదే ఖర్చుతోటి మీరు స్టిచ్చింగ్ చేశారనుకో మీకు బ్లౌజు పొడవు అనేది సరిపోతుంది. లేకపోతే మనకి బ్లౌజ్ అనేది కొంచెం షార్ట్ అయిపోతుంది, చిన్నగా అయిపోతుంది. నెక్స్ట్ దీనిపై నుంచి ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ బెల్ట్ ఎంతవరకు ఉందో దానికి సగానికి ఫోల్డింగ్ చేసుకొని ఇలా స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఈ బెల్ట్ మొత్తానికి లోపలికి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ బెల్ట్ వచ్చేసి మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు పెద్ద కుట్టు పెట్టుకుంటే మనకి హెమ్మింగ్ చేసేటప్పుడు కుట్టు తీయడానికి చాలా ఈజీగా సులువుగా వచ్చేస్తుంది. చూసారు కదా, బ్యాక్ పార్ట్ వచ్చేసి మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ ముందుగా సేమ్ బెల్ట్ అనేది జాయింట్ చేసుకున్నాము. ఇది కరెక్ట్గా సమానంగా ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఇది back part side joint side నుంచి ఇలా చెక్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి బ్లౌజ్ మొత్తానికి ఫినిషింగ్ అయిపోయిన తర్వాత బ్లౌజ్ సైడ్ జాయింట్ స్టిచ్చింగ్ అనేది చేస్తాం కదా, అప్పుడు మనకి తేడా అనేది వస్తుంది. ఎందుకు వస్తుందంటే ఇది మనం చూసుకోకపోవడం వల్లనే మనకి తేడా అనేది వస్తుంది. అలా రాకుండానే మనం ముందుగానే చూసుకుంటూ స్టిచ్చింగ్ చేసామనుకో మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఇప్పుడు సమానంగా వచ్చింది. ఇలా ఉంటేనే మనకి ఎప్పుడైనా సరే front back side joint stitching చేసేటప్పుడు ఫినిషింగు అలాగే ఫిట్టింగు చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ రెండో పార్ట్ కూడా మనం స్టిచ్చింగ్ చేయాలి కాబట్టిగా ఈ ఫస్ట్ మనం స్టిచ్చింగ్ చేసాం కదా, దానంత పొడవు ఉక్సు పట్టి కాజాపట్టి సైడ్ నుంచి చెక్ చేసుకోవాలి. అంటే సమానంగా ఉందా లేదా అని చెక్ చేసుకొని రెండో పార్ట్ కూడా అదే విధంగా స్టిచ్చింగ్ అనేది చేయాలి. ఇప్పుడు నేను ఇక్కడ ఉక్సు పట్టి కాజాపట్టి ప్రిపేర్ చేస్తున్నాను. ఎందుకంటే మనం ఇప్పుడు ఉక్సు పట్టి కాజాపట్టి స్టిచ్చింగ్ చేసుకోవాలి కదా, దానికోసం ఇది నేను లైనింగ్ మెయిన్ క్లాత్ జాయింట్ చేసింది కాజాపట్టి, ఇది వచ్చేసి ఉక్సు పట్టి. ఉక్సు పట్టి కోసం రెండు ఇంచులు ఎడల్పు క్లాత్ తీసుకున్నాను. అలాగే కాజాపట్టి కోసం అయితే రెండున్నర. మీ నేనైతే ఎప్పుడైనా సరే బ్లౌజ్కి back neck round neck cut చేసినప్పుడు ఆ నెక్లో మనకి క్లాత్ మిగులుతుంది కదా, అదే క్లాత్ తోటి నేను ఎప్పుడైనా సరే కాజాపట్టి ఉక్సు పట్టికి కోసం యూజ్ చేసుకుంటాను. ఇప్పుడు ఈ విధంగా నేను వీడియోలో చూపించినట్టుగా మీరు కూడా ఫాలో అవ్వండి, తప్పకుండా టైలరింగ్లో సక్సెస్ అవ్వండి. ఏదన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఉక్సు పట్టి అయిపోయింది మనకి. కాజా పట్టి అనేది రెడీ చేస్తున్నాను, చూసేయండి. ఇలా సగానికి ఫోల్డింగ్ చేసుకొని ఒక పావు ఇంచు ఫోల్డింగ్ చేసుకొని మళ్ళీ ఈ ఖర్చు అనేది మనకి కనిపించకుండా ఈ ఖర్చు పై నుంచి ఈ విధంగా ఫోల్డింగ్ అనేది చేసుకొని ఈ చివరికి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో కొందరికి ఇంకా రీచ్ అవుతుంది. అరుణ టైలర్ ఛానల్కి సపోర్ట్ చేయాలి అనుకుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఇప్పుడు నేను ఇక్కడ front part back part ready అయిపోయిన తర్వాత మనకి ఇలా షోల్డర్ జాయింట్ బ్యాక్ పార్ట్ వచ్చేసి రైట్ వైపు రైట్ రైట్ సైడ్ వైపున పెట్టుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి రాంగ్ సైడ్ వైపున పైనుంచి ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ మనం కటింగ్ చేసేటప్పుడు ఒక హాఫ్ ఇంచు ఖర్చు అనేది వదిలేసి కటింగ్ అనేది చేస్తాం కదా, ఈ ఖర్చు వరకు ఇప్పుడు మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. దీనిపై నుంచి డబల్ స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం హ్యాండ్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ హ్యాండ్కి వచ్చేసి లైనింగ్ క్లాత్ అనేది మనకి సంక జాయింట్ అనేది పడుతుంది. ఈ జాయింట్ అనేది నేను ఇలా ఫోర్ పీసెస్గా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ చంక భాగం దగ్గర నుంచి ఈ విధంగా జాయింట్ అనేది చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. మనకి క్లాత్ ఎక్కువ తక్కువ లేకుండా నీట్గా వచ్చేస్తుంది.
ఇప్పుడు ఈ రెండో సైడ్ కూడా ఇక్కడ నేను కాట్లు పెట్టుకున్నాను కదా, ఈ రెండు మనం సంక జాయింట్ పీసు జాయింట్ చేసేటప్పుడు జాగ్రత్తగా చూసుకొని ఆ రెండు మనకి ఆపోజిట్లో ఉండేటట్టుగా చూసుకొని జాయింట్ అనేది చేసుకోవాలి. లేకపోతే మనకి ఒకటి ఫ్రంట్ ఒకటి బ్యాక్ సైడ్కి వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టిగా ముందుగానే ఈ పీసులు కూడా జాయింట్ చేసేటప్పుడు జాగ్రత్తగా కాట్లు పెట్టుకునే రెండు ఆపోజిట్లో వచ్చేటట్టుగా చూసుకొని ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ వచ్చేసి నేను లోడింగ్ చేస్తున్నాను కాబట్టిగా ఇలా మెయిన్ క్లాత్ వచ్చేసి రైట్ సైడ్ వైపున, లైనింగ్ వచ్చేసి మనకి రాంగ్ సైడ్ వైపున ఇలా పెట్టుకొని స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. ఫినిషింగ్ నీట్గా రావాలనుకుంటే ఈ సెంటర్ పాయింట్ నుంచి స్టిచ్చింగ్ చేసుకొని, ఇక్కడ మీ ఇష్టం అండి, పైనుంచి స్టిచ్చింగ్ వేయాలి అనుకుంటే వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ స్టిచ్చింగ్ అనేది వేస్తలేను. ఇక్కడ నుంచి నేను ఇప్పుడు హ్యాండ్ని లైనింగ్ మెయిన్ క్లాత్ని జాయింట్ అనేది చేస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా క్లాత్ ముడతలు రాకుండా చూసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు మనకి రెండు హ్యాండ్లు అనేది ప్రిపేర్ అయిపోయింది. చూసారు కదా. ఇప్పుడు నేను నెక్ కోసం వచ్చేసి ఇక్కడ థ్రెడ్ పైపింగ్ అనేది పెడుతున్నాను. ఈ థ్రెడ్ పైపింగ్ కోసం నేను ఇక్కడ క్రాస్గా వన్ అండ్ హాఫ్ ఇంచెస్ తోటి ఈ విధంగా పైపింగ్ కోసం క్రాస్గా కట్ చేసుకుంటున్నాను. ఇది పైపింగ్ క్లాత్ అండి, గోల్డ్ క్లాత్. మీకు ఏ కలర్ మీ శారీకి కాంబినేషన్ కలర్ అనేది పెట్టుకోవాలి, అప్పుడే బ్లౌజ్కి లుక్ అనేది వస్తుంది. ఇప్పుడు ఈ పీసెస్ అనేది జాయింట్ చేసుకుంటున్నాను. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఒక సైడ్ నుంచి పావు ఇంచు మందం ఫోల్డింగ్ చేసి చివరి దాకా స్టిచ్చింగ్ అనేది చేసేయాలి. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం బ్లౌజ్కి కాజా పట్టీ నుంచి స్టార్టింగ్ అనేది చేయాలి. ఒక పావు ఇంచు ఖర్చుతోటి ఇలా స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ రావాలి నెక్ మొత్తానికి. మీకు ఏవైనా అర్థం కాకపోతే కామెంట్ అయితే చేయండి, చెప్పాను కదా రిప్లై అనేది ఇస్తాను. ఇలా నెక్ చుట్టూ ఒక ఒకే లెవెల్లో ఉండాలండి స్టిచ్చింగ్ అనేది, ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ అనేది ఉండద్దు. సమానంగా చివరి దాకా స్టిచ్చింగ్ అనేది చేసేయాలి ఈ విధంగా. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఒక హాఫ్ ఇంచు ఖర్చు వదిలేసి మిగతాది కట్ చేసుకోవాలి. ఇలా నెక్ చుట్టూ కాట్లు అనేది పెట్టుకోవాలి. కాట్ పెట్టుకోవడం వల్ల ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, మనకి నెక్ కూడా పర్ఫెక్ట్గా తిరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ నేను థ్రెడ్ అనేది యూజ్ చేస్తున్నాను. ఈ థ్రెడ్ అనేది లోపల సైడ్ నుంచి పెట్టేసుకొని ఇక్కడ చివరి నుంచి స్టార్టింగ్ చేసుకుంటూ రావాలి. థ్రెడ్ కూడా స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ లూజ్గా పట్టకుండా కొంచెం థ్రెడ్ని కొంచెం లాగినట్టు పట్టండి, అప్పుడే మీకు ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది, లూజ్ రాకుండా.
ఇలా రావాలండి పైపింగ్ అనేది ఈ విధంగా ఉండాలి. చూసారు కదా ఫినిషింగ్ ఎంత నీట్గా ఉందో. మనకి పైపింగ్ మొత్తానికి రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మనం హ్యాండ్ని ఏ విధంగా జాయింట్ చేయాలో చూపిస్తున్నాను. ఈ కట్స్ పెట్టుకున్నాం కదా, కాట్ పెట్టుకున్న వైపు వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ సైడ్కి రావాలి. ఇది సెంటర్ పాయింట్ మార్కింగ్ అనేది పెట్టాను మీకు అర్థం కావడానికి. ఇక్కడ నుంచి మనం స్టార్టింగ్ స్టార్ట్ చేయాలి. హ్యాండ్ ఖర్చు వచ్చేసి ఒక హాఫ్ ఇంచు ఉండేటట్టుగా చూసుకోవాలి. చూసారు కదా, ఒక హాఫ్ ఇంచు. నెక్స్ట్ ఈ రెండో సైడ్ కూడా అదే విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చివరి దాకా అదే హాఫ్ ఇంచు ఖర్చుతోటి స్టిచ్చింగ్ చేసామనుకో మనకి హ్యాండ్ అనేది రెడీ అయిపోతుంది ఈ విధంగా. నెక్స్ట్ రెండో హ్యాండ్ కూడా అంతేనండి. ఈ రెండో హ్యాండ్ కూడా మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చూసారు కదా, రెండో హ్యాండ్ కూడా మనకి రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనం సైడ్ జాయింట్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఏ విధంగా చేయాలో చూపిస్తున్నాను. ఇక్కడ మనం ఫస్ట్ ఫినిషింగ్ నీట్గా ఉండాలంటే ఈ చివరికి ఒక స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఈ ఖర్చులు మనకి రెండు పై వైపుగా ఉండేటట్టుగా చూసుకొని ఈ చివరికి ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. నెక్స్ట్ రెండో సైడ్ కూడా అంతే, ఈ రెండో హ్యాండ్ సైడ్ కూడా అంతేనండి. ఈ విధంగా మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇలా రెండు ఖర్చులు అనేది పై వైపునే ఉండాలి, అప్పుడే మనకి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఉక్సు పట్టి నుంచి ఉక్సు పట్టికి ఈ విధంగా కొలుచుకోవాలి. నేను బ్లౌజ్ మొత్తం కొలిచి చూపిస్తున్నాను. మనకి ఎక్కడికి వచ్చిందో, ఎక్క ఎంతవరకు వచ్చిందో అంతవరకు ఒక మార్కింగ్ చేసుకొని మనకి మిగిలిన క్లాత్ దగ్గర నుంచి ఇక్కడ మనం కొలుచుకోవాలి. దీనికి తొమ్మిది పది ఇంచులు వచ్చింది. పది ఇంచులకి నాలుగో భాగం చేసుకుంటే మనకి రెండున్నర ఇంచులు వస్తుంది. ఈ రెండున్నర ఇంచులు ఇప్పుడు ఫోల్డింగ్ మీద నుంచి మనం నడుము సైడ్ నుంచి ఈ విధంగా రెండున్నర ఇంచులకి మార్కింగ్ చేసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ కూడా ఆది కొలత బ్లౌజ్ తీసుకొని ఈ హ్యాండ్ లూజ్ కూడా ఇక్కడికి వచ్చిందో అక్కడికి మార్కింగ్ అనేది చేసుకోవాలి. చూసారు కదా, ఈ చివరికి రఫ్ వేసుకొని ఈ విధంగా ఈ రెండు సంక జాయింట్ పై వైపున ఉండేటట్టుగా ఇలా స్ట్రైట్గా ఒక స్టిచ్చింగ్ అనేది లాగేయాలి. ఒక పాదం ఇంచు గ్యాప్ తోటి మళ్ళీ ఒక త్రీ ఫోర్ లైన్స్ అనేది స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చూసారు కదా, ఇంతేనండి. సైడ్ జాయింట్ మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇవన్నీ ఖర్చులు అనేవి మనకి కలవాలి. బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి. Bye friends.